నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఒక ఆఫ్రికన్ ముఠా దొంగతనాలకు పాల్పడుతూ ఉంది. అలాగే ఈ యొక్క ముఠాకు సంబంధించి పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని అధికారులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వీరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అలాగే ఈ యొక్క చోరీలకు పాల్పడుతూ ఉన్న ఆఫ్రికన్ ముఠాను General Department of Criminal Investigation విజయవంతంగా పట్టుకుంది. ఉల్లంఘించిన వారిని అలాగే వీరిని అరెస్టు చేయడానికి క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అనేక ప్రయత్నాలు చేసిందని చెప్పి, అలాగే గతంలో వీరు అనేక దొంగతనాలకు పాల్పడ్డారని చెప్పేసి, అలాగే గతంలో కూడా వీరిపైన చాలా కేసులు నమోదయ్యాయి. ఆ యొక్క కేసుల్లో కూడా పరిష్కారం లభించలేదని చెప్పేసి, వీరిని అరెస్టు చేయడం వల్ల పలు కేసులకు పరిష్కారం దొరికిందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే ఈ ముఠాలో ఆఫ్రికన్ దేశాలకు చెందిన నలుగురు వ్యక్తులు ఉన్నారని చెప్పి, ఈ యొక్క నలుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి కువైట్లోని పలు ఇళ్లల్లో మరియు వ్యక్తులను దోచుకున్నారని చెప్పేసి అధికారులు తెలిపారు. వరుస దొంగతనాలకు పాల్పడిన ఈ ముఠా మూతపడిన ఇల్లు ఏవైతే ఉన్నాయో, ఎవరైనా సరే లాక్ చేసి వెళ్లిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యం చేసుకుని షాపులు కానీ ఇల్లులు కానీ ఒంటరిగా వెళుతూ ఉన్న వ్యక్తులపైన దాడి చేసి వరుస దొంగతనాలకు పాల్పడ్డారని చెప్పేసి, అలాగే నిందితులను అదుపులోకి తీసుకున్న తర్వాత చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి ముఠాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బయట నివసిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.